ఏ మాట్లాడేది నువ్వంట, చెప్పు నువ్వేం మాట్లాడతావో అది చూడు. మళ్ళా నెక్స్ట్ నేను అడుగుతానేమో అని చెప్పు, ఏం మాట్లాడతావు?
ఓళ్ళు నేనా?
ఇంకేం మాట్లాడతారు?
ఎందుకురా కొత్త కొత్త ఐడియాలు తీసుకొని?
మీ ఇంట్లో ఏం కూర? టమాటా కూర. మా ఇంట్లో కూడా అదే కూర. ఎట్లా తింటావు రోజు? అదే మాట్లాడకూడదు, ఏముండదు ఆడ.
కానీ ఒవ్వ ప్రతి ఒక్క మాట్లాడిన వాళ్ళ ప్రతి ఒక్కరిని తినంట కానీ తినాలా, మనిషి తినాల అన్నం.
అయితే ఏమంటారు ఆపోజిట్ వాళ్ళు మరి తింటా అంటారు.
వాళ్ళు అట్లా అన్నారు, ఏ నాకు ఆకలి వేస్తలేదు అంటే ఎందుకు అంటే నువ్వు తినిపిస్తావా?
నువ్వు తినిపిస్తా
వాళ్ళు తినిపిస్తావా నువ్వు అంటే చిన్నప్పటి నుంచి వీడు తినిపిస్తేనే తింటారు వాళ్ళు.
అదేంటో ఉంటుంది.
వీడు ఏం చేస్తాడంటే ఎక్సెల్ తీసుకొని బయటికి వస్తాను రా,
మన ఊరు బడి వెనకలకి తినిపిస్తాను.
యాక్సిడెంట్ చూస్తే వదిలేస్తుంది, రాను మీరు రాదు దగ్గరికి.
ఎందుకు రఘువరన్ బీటెక్లో దండపై కూర్చోబెట్టుకోని నేను పోతా అట్లా కూర్చోబెట్టుకొని ట్ర అని కూడా.
అవి కూర్చోబెట్టుకొని పోతాడు, నువ్వు కూడా పోవాల్సి వస్తుంది దాన్ని.
అయ్యా దాని చైన్ కట్ అయిపోయింది. కానీ అట్లా ఒక ఇన్సిడెంట్ అయితే చూడాలి అక్క లైఫ్లో కావాలి అటువంటి.
కాదు వీరా పోయి నువ్వు ఊహించుకోక అవన్నీ.
ఊహించుకుండేమో నా చేసి చూపెట్టేస్తాను నేను.
రీల్ పెట్టేస్తావా? అరే ఐఫోన్ ఫోన్ ఎప్పుడు కొంటుర్రా మీరిద్దరు?
ఫేమస్ చేసేస్తా దాంతో కూడా వీడియో తీసి.
ఫోన్ కొనుడు అంటే ఇప్పట్లో అయితే కాదక్క, ఫోన్ అయితే ఇప్పుడు కొననీకైతే కాదు, పైసలు లేవు.
ఈఎంఐలో నేను తీసుకుందామన్నా మనకి ఇంట్లోకే ప్రాబ్లం అయిపోతుంది, చక్కగా లేదు. ఇక ఈఎంఐలకైనా ఎడికైనా తీసుకుంటాం మనం.
ఇంక ఈఎంఐ వద్దు కానీ అమ్మాయిలు కావాలి.
అరే ఇంత సీరియస్గా చెప్తున్నారు అనుకున్నారా, దీంట్లో కూడా పని చేసేస్తారు.
ఏం చెప్పాలక్కయ్య, మా జీవితం అట్లాంటిది. ఈడు మోరీలు కొట్టుకొని బతుకుతాడు, నేను నిన్ను చూసుకుంటా బతుకుతా అంతే.
వీడు సైకిల్ చైన్ ఇప్పుడు
అరే టైర్లు గీర్లు పంచర్ అయిపోతే ఈడు ఒక పంచర్ ఉంది రెండు అని చెప్పి సీదా నేను చేస్తానా పంచర్ అని చెప్పి ఏమేమో చేసేసి పైసలు తీసుకుంటాడు అక్క.
సైకిల్ షాప్ పెట్టిందనుకో కుల్లో పంచర్ షాప్ పెట్టాలంటే ఏం చేయాలి తెలుసా అక్క? మంచి ప్లానింగ్ అందరు అదే చేస్తారు. మూలలు తల్లేసేయాలి మన షాప్ ముంగడ ముంగడు ముంగడు పంచర్ అవుతారు వాళ్ళు వస్తారు, పంచర్ చేపించుకుని ఫుల్ పైసలు.
అరే చేసినావు ఎప్పుడన్నా?
ఏ అట్లే అట్లే చేయలేదు. కానీ అంటే
ఏదో చేసి ఉంటావు చెప్పు మొత్తానికి.
మేము ఎట్లా చేస్తాం తెలుసా, అన్ని స్టంట్లు చేస్తుంటాం ఇంటికాడ ఉండి. ఇప్పుడు దీపావళి ఏమన్నా వచ్చిందనుకో గతం బండ్లకి పెట్రోల్ తీయాలా, సుత్తిలటం మీద పెట్టాలా, కింద పెట్టాలా, అంటే మొత్తం పెద్ద బ్లాక్ అవుతుంది అది.